Common person queries YouTube channel వీక్షకులకు మరియు విజయనగరం ప్రజలకు నమస్కారాలండి. మన యొక్క కామన్ పర్సన్ క్వరీస్ యూట్యూబ్ ఛానల్లో ఒక జాబ్ నోటిఫికేషన్, ప్రైవేట్ ఆర్గనైజేషన్లో ఒక జాబ్ నోటిఫికేషన్ అయితే ఇప్పుడు అప్లోడ్ చేయబడుతుందండి. అది ఎవరికైనా ఉపయోగపడితే ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టినందుకు ఒక సార్థకత అనుకుంటున్నామండి. ప్లీజ్, ఈ జాబ్ ఏంటంటే అండి, home loan sales executive required, Vizag, Kakinada and all other A P locations. Graduation mandatory and salary fifteen thousand plus incentives. Contact number double nine eight five double three double eight double eight. H D F C బ్యాంక్లో హోమ్ లోన్ సేల్స్ ఎగ్జిక్యూటివ్ అనే పోస్ట్కి వాళ్ళు రిక్రూట్మెంట్ తీసుకుంటున్నారు. అది కూడా ప్లేస్మెంట్స్ వైజాగ్, కాకినాడ, ఏపీలో మరికొన్ని డిస్ట్రిక్ట్స్కి కావాలంటున్నారు. ఎలిజిబుల్ ఎడ్యుకేషన్ is graduate, అంటే డిగ్రీ ఉండాలంటండి. మ్యాండేటరీ అండ్ శాలరీ శాలరీ పదిహేను వేలు ప్లస్ ఇన్సెంటివ్ కూడా ఇస్తారంటండి. మీకు ఈ జాబ్ నోటిఫికేషను ఉపయోగపడితే, అవసరం పడితే ఈ యొక్క phone number double nine eight five double three double eight double eight call చేసి రిక్రూట్మెంట్ ఉంటే మీరు ఒకసారి మీ యొక్క నీడ్ఫుల్ని వాళ్ళతో మాట్లాడండి. వాళ్ళకి అవకాశం ఉంటే మీకు జాబు ఇచ్చే అవకాశం వస్తుందండి. సో ఇది మన విజయనగరంలో ఉండే ప్రజలకి మరియు విజయనగరంలో ఉండే నిరుద్యోగ యువతకి బాగా పనికొస్తుందని మేము మన common person queries YouTube YouTube ఛానల్లో అప్లోడ్ చేస్తున్నామండి. ఇది ఏ ఒక్కరికైనా ఉపయోగపడినా, ఒకరికి జాబ్ వచ్చినా మా యూట్యూబ్ ఛానల్ పెట్టే పర్పస్కి మాకు సార్థకత అని మేము అనుకుంటున్నాము. సో మన యొక్క కామన్ పర్సన్ క్వరీస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి ఈ కాన్ ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయమని ఫార్వర్డ్ చేయండి. ఎవరికైతే యాక్చువల్ రిక్వైర్మెంట్ ఉంటుందో వాళ్ళకి యూట్యూబ్ ఛానల్ జాబ్ రిక్వైర్మెంట్ అవనండి, బిజినెస్ రిక్వైర్మెంట్ అవనండి, any other I mean job, business and up to date మన యొక్క మనుగడకి సంబంధించి ఇన్ఫర్మేషన్ని మన యొక్క YouTube channel common person queries YouTube ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ చేయబడుతుంది అండ్ అప్లోడ్ చేయబడుతుంది. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్క మన విజయనగరంలో ఉండే ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ చేయబడిందండి. Thank you అండి, ధన్యవాదములు, నమస్కారాలండి.